మిత్రులందరికీ నమస్కారం. అందరు ఇలా ఉన్నారు? ప్రపంచంలో మొట్టమొదటిసారి జలాశయాలకి ఆటోమేటిక్గా గేట్స్ ఓపెన్ అయ్యి క్లోజ్ అయ్యే విధంగా సిస్టమ్ తెచ్చింది ఎవరో తెలుసా? ఇంకెవరండి, మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారే. మీ అందరికీ ఒక విషయం చెప్పాలనా? వింటే తప్పకుండా షాక్ అవుతారు. ఇప్పటికి ఎంతో టెక్నాలజీ వచ్చింటుంది కదా, బట్ స్టిల్ ఆయన ఇన్వెంట్ చేసినటువంటి టెక్నాలజీనే ఇంకా కన్స్ట్రక్షన్లో ఉపయోగిస్తున్నారంటే that is the greatness of him. 1908వ సంవత్సరంలో హైదరాబాద్ మహానగరానికి మూసీ నదిలో వరద బీభత్సం సృష్టించింది. ఇందులో దాదాపు 15,000 మంది ప్రాణాలు కోల్పోయారు. అలాగే 19,000 ఇండ్ల దాకా కొట్టుకుపోయాయి. ఈ భయానక స్థితిని చూసి అప్పటి నిజాం ప్రభుత్వము ఒక ప్రతిభావంతుడైనటువంటి ఇంజనీర్ సలహా తీసుకుంది. అతనే మోక్షగుండం విశ్వేశ్వరయ్య. ఆయన సలహా మేరకే ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ రెండు భారీ రిజర్వాయర్లు నిర్మించారు. వీటి ద్వారా వరదల నుంచి రక్షణే కాకుండా హైదరాబాద్కు ఉన్నటువంటి త్రాగునీరు సమస్యను కూడా తీర్చింది. అందుకే ఈ రోజుకి కూడా విశ్వేశ్వరయ్య గారిని మూసీ నది అభివృద్ధికి తండ్రి అని గౌరవిస్తారు. ఇది ఒక్కటే కాదండోయ్, హైదరాబాద్కి పటిష్టమైనటువంటి డ్రైనేజ్ సిస్టమ్ ప్రణాళికను కూడా ఇచ్చాడు. అదేవిధంగా దాన్ని మెరుగుపరచుకోవాల్సినటువంటి విషయాలను కూడా ఆయన జతపరిచారు. అంతేకాదు, తిరుపతి ఘాట్ రోడ్ డిజైన్ చేసింది, విశాఖపట్నం ఓడరేవు తీరం కోతకు గురవుతుంటే ఆ సమస్యను తీర్చింది కూడా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఇలా దేశానికి సేవ చేసినందుకు గాను దేశంలోనే అత్యున్నతమైనటువంటి అవార్డు భారతరత్న ఇచ్చి సత్కరించారు. ఇదండి ఈ వీడియో. మేము చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లుంటే కేవలం ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.